సఖీ కార్యక్రమానికి స్వాగతం. మనం ఎంతో నిజాయితీగా, ముక్కుసూటిగా, ఎవ్వరికీ హాని తలపెట్టకుండా జీవిస్తున్నాం కాబట్టి ఎదుటి వాళ్ళు కూడా మన పట్ల అలాగే ఉండాలి అనుకుంటాం. ప్రపంచంలో అందరి మనుషులు అలానే ఉండరన్న కఠిన వాస్తవాన్ని అనేక డక్కా మొక్కీలు తిన్న తర్వాతే అర్థం చేసుకుంటాం. ఈ క్రమం అంతా మనల్ని తీరని మనోవేదనకి గురి చేస్తుంది. అయ్యో, అలా చేస్తారనుకోలేదే, నేను అసలు అలా అనకపోయినా ఏమిటి ఇలా ఇన్నేసి మాటలు అనేస్తున్నారు అంటూ తెగ బాధపడిపోతాం. మనల్ని చూసి మనమే జాలి పడతాం. మనల్ని మనం సమర్థించుకునేందుకు ప్రయత్నిస్తాం. ఈ కార్యక్రమం చూశాక మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. నూతన వధువు కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈ రోజు మన నూతన వధువు వైష్ణవి గారు. సో మరి వైష్ణవి గారి మ్యారేజ్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ తన మాటల్లోనే తెలుసుకుందామా? హలో వైష్ణవి గారు.
హాయ్ అండి.
హలో కార్తిక్ గారు.
హలో అండి.
వైష్ణవి గారు, మీకు మ్యారేజ్ ఎంతకాలం అయింది?
7 months.
7 months. మీది లవ్ మ్యారేజ్, అరేంజ్డ్ మ్యారేజ్ అండి?
Love and arrange marriage.
Love and arranged. Okay. So love అంటే ఎలా స్టార్ట్ అయింది మీ లవ్? మీరు ఎక్కడ ఉండేవాళ్ళు, ప్రాపర్ ఎక్కడ?
మాది ఖమ్మం డిస్టిక్. తర్వాత మా హైదరాబాద్కి వచ్చాము. అట్లా
సో హైదరాబాద్లో ఎవరి దగ్గర ఉన్నారు?
మా వదిన వాళ్ళ ఇంట్లో ఉన్నాము. అట్లా తను పరిచయం అయిండు మాకు, మా వారు పరిచయం అయిండ్రు. అంతే.
ఇంకా తర్వాత పేరెంట్స్ని ఒప్పించేసి పెళ్లి చేసుకున్నారు.
పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నాం.
ఓకే, కంగ్రాట్స్ అండి. సో లవ్ చేసి అలా పేరెంట్స్ని ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నారు. సో మరి మ్యారేజ్ తర్వాత 15-20 ఇయర్స్ అమ్మ వాళ్ళ ఇంట్లో మనం పెరిగాం. పెరిగిన తర్వాత మ్యారేజ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణానికి ఎలా అడ్జస్ట్ అవ్వగలిగారు?
ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ, నాన్న, చెల్లెలు, అన్నయ్య, వదినలు అందరూ, అది బాగుంది. కాకపోతే కొంచెం ఇక్కడ హస్బెండ్తో ఉండడం ఇంకొంచెం హ్యాపీగా ఉంది నాకు.
ఓకే,
కానీ అంత కుటుంబంతో ఉండడం చాలా హ్యాపీగా ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ మీరు మీ వారే ఉంటున్నారా? మీ అత్తగారు ఎక్కడ ఉంటారు?
బెంగళూరులో ఉంటారు వాళ్ళు.
బెంగళూరులో. సో మరి అత్తగారితో కొద్ది రోజులు ఎప్పుడైనా స్పెండ్ చేశారా?
మ్యారేజ్ అయిన ఫస్ట్ అక్కడే ఉన్నాము.
ఎన్ని డేస్ ఉన్నారు?
1 మంత్ వరకు అక్కడే ఉన్నాం.
1 మంత్ ఉన్నారా? సో మరి అంటే మీకు మీ వారు ఇక్కడ ఉన్నారు కాబట్టి హ్యాపీగా ఉందన్నారు కదా, మరి అత్తగారి ఇంట్లో అత్తగారితో ఉన్నప్పుడు ఎలా అనిపించింది?
అది ఇంకా హ్యాపీగా ఉంది. అత్తమామ చాలా బాగా చూసుకుంటారు. మా వదినలు కూడా చాలా బాగా చూసుకుంటారు.
సో అంటే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో బాగుంది, అత్తగారి ఇంట్లో కూడా బాగుంది కదా.
బాగుంది.
కానీ అత్తగారింటికి వచ్చిన తర్వాత మనలో ఉండే కొన్ని కొన్ని క్వాలిటీస్ని చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది, కొంత అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. సో అలా ఏవైనా మీరు క్వాలిటీస్ చేంజ్ చేసుకున్నారా?
చేసుకున్నా.
ఏమేం చేంజ్ చేశారు?
ముందు నా బిహేవియర్ చేంజ్ చేసుకున్నా.
బిహేవియర్ అంటే?
అంటే చిన్నగా మాట్లాడాలి అక్కడ. అంటే మా వారితో ఉన్నప్పుడు కొంచెం స్పీడ్గా మాట్లాడతా, అదే అలవాట్లో అక్కడ మాట్లాడా ఫస్ట్ భయం వేసింది. తర్వాత అట్లా అడ్జస్ట్ అయిపోయినా.
అంటే ఫస్ట్ అప్పటి వరకు మనం మనలాగా ఉన్నాం, అప్పుడు స్లోగా మాట్లాడాలి అన్న కాన్షియస్తో మాట్లాడాలి. సో అప్పుడు ఎలాంటి ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేశారా?
ప్రాబ్లమ్ అంటూ ఏం లేదు. కాకపోతే భయమేసేది ఇంకా. ఒకసారి బెదిరించినట్టు ఉండేది. తర్వాత ఇంకా మా వారితో చిన్నగా నెమ్మదిగా మాట్లాడడం అలవాటు చేసుకున్నా.
ఇప్పుడు పూర్తిగా అలవాటు అయిపోయింది చిన్నగా మాట్లాడు.
ఆ! అలవాటయిపోయింది.
సో అందుకే ఇప్పుడు కూడా చిన్నగానే మాట్లాడుతున్నారు. సో ఏ ఆడపిల్ల అయినా పెళ్ళై అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో వాళ్ళు కొన్ని కొన్ని జాగ్రత్తలు చెప్పి పంపిస్తూ ఉంటారు. సో మరి అలా మీ ఇంట్లో వాళ్ళు మీకేమైనా జాగ్రత్తలు చెప్పారా?
హ్మ్. చెప్పారండి. అక్క ఎక్కువ చెప్పింది. ఏమని చెప్పిందంటే పెద్దవాళ్ళతో మంచిగా మాట్లాడాలి. వాళ్ళతో మిస్‌బిహేవ్ చేయకూడదు. వాళ్ళు చెప్పినట్టు వినాలి. ముందు మీ హస్బెండ్ ఏది చెప్తాడో అది విను. పొద్దుటే లెగాలి. అంటే ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అంత పొద్దుటే లెగిసేదాన్ని కాదు. కానీ అత్తగారింటికెళ్ళాక కొత్తలో పడుకున్నా ఎక్కువసేపు.
ఎర్లీ మార్నింగ్
తర్వాత ఇంక పొద్దున్నే లెగడము, బయట చల్లి ముగ్గేయడము, అట్లా అలాంటివన్నీ చేసిననమాట. వంట అమ్మ వాళ్ళు చెప్పారు ఇట్లా చెయ్యాలి.
అలాంటివన్నీ అమ్మ వాళ్ళు చెప్పి పంపించారా? అలా చెప్పారా?
వంట గూడా మీ అత్తమ్మ చెప్పముందుకే నువ్వే చేసేయాలి. మీ అత్తతో చెప్పుకునేంత వరకు ఏమి ఉండకూడదు. అన్నీ నువ్వే చేసుకోవాలి. వాళ్ళ కోపం తెప్పించే పని ఏం చేసుకోకూడదు అని చెప్పేవాళ్ళు.
సో మరి ఇప్పుడైతే మీరు ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నారు కదా, మరి ఇప్పుడు మీరిద్దరే ఉంటున్నారు. ఇక్కడ AP ఫుడ్ ప్రిఫర్ చేస్తున్నారా లేదంటే బెంగళూరు ఫుడ్ ప్రిఫర్ చేస్తున్నారా?
2 చేస్తా అండి. మా వారికి బెంగుళూరు ఫుడ్ అంటేనే ఎక్కువగా ఇష్టము. నేను తినేది మాత్రం AP ఫుడ్డు. కానీ నా కోసం మా వారు కాంప్రమైజ్ అయిపోతుండు.
తను అడ్జస్ట్ అవుతున్నారు.
ఇక నేను నువ్వేది చేస్తే నేను అదే తింటలే అంటూ ఒక్కొక్క రోజు అడ్జస్ట్ అయిపోతాడు. కానీ తన కోపం ఉన్న రోజు మాత్రం
తనకి నచ్చిన.
అరుస్తాడనమాట. కానీ అడ్జస్ట్ అయిపోతాడు మా వారు.
మీది లవ్ మ్యారేజ్ కదా, లవ్ చేసేటప్పుడు అంత మంచిగా ఉన్నట్లుగానే అనిపిస్తుంది, కానీ లవ్ తర్వాతే రియల్ లైఫ్లోకి వస్తాం మ్యారేజ్ అయిన తర్వాత. సో అప్పుడే ప్లస్లు మైనస్లు అన్నీ తెలుస్తాయి. సో మీకు మ్యారేజ్ అంటే లవ్ చేసినప్పుడు ఎలా ఉంది, మ్యారేజ్ తర్వాత ఎలా అనిపిస్తుంది లైఫ్?
లవ్ చేసుకున్నప్పుడు చాలా ఎక్కువగా కలుసుకున్న కొద్ది సమయంలోనైనా తను నాతో మంచి క్లోజ్‌గా ఉండేవాడు. కానీ పెళ్ళై ఇప్పుడు 24 గంటలు కలిసి ఉంటాం కాబట్టి ఏదైనా చిన్న చిన్న గొడవలొచ్చినా గూడా నేనే కాంప్రమైజ్ అయితా మా వారి కన్నా ముందు.
అవునా?
అట్లా ఏదన్నా చిన్న గొడవ స్టార్ట్ అయినా ఇంకా ఎక్కువ ప్రేమ పెరిగిపోతుంది నాకు మా వారి మీద.
అవునా?
ఏమన్నా అయినా మా వారు నాకు దూరం అయిపోతారో ఏమో అన్న ఫీలింగ్ నాలో కలుగుతుంది. అందుకని ఏ చిన్న విషయానికి గూడా నేను సీరియస్‌గా తీసుకోను. తను తీసుకున్నా నేను కాంప్రమైజ్ అయిపోతా.
కార్తీక్ గారు, మరి ఎప్పుడు తనే కాంప్రమైజ్ అవుతాను అని చెప్తున్నారు కదా, సో మరి చిన్న చిన్న గొడవలు ఇలా గిల్లికచ్చాలు ఎప్పుడన్నా వచ్చినప్పుడు మీరు ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వరా?
అలా ఏం లేదు. కొన్ని కొన్ని సిట్యుయేషన్‌లో నేను కూడా కాంప్రమైజ్ అవుతూ ఉంటాననమాట. అమ్మాయి అనే ఉండదు. అమ్మాయికి ఎక్కువ కోపం ఉన్నప్పుడు నేను కాంప్రమైజ్ అవుతా. నాకు ఉండేటప్పుడు ఆ అమ్మాయి కాంప్రమైజ్ అవుతుందనమాట.
వైష్ణవి గారు, మీరు మీ వారిని ఎలా కూల్ చేస్తారు? కార్తీక్ గారు, మీరు మీ వైఫ్ని ఎలా కూల్ చేస్తారు కోపంగా ఉన్నప్పుడు?
ఆ అమ్మాయి కోపంగా ఉండేటప్పుడు ఒకటి మెయిన్ ఏమంటే వాళ్ళ చెల్లికాడికి తీసుకెళ్ళి కాసేపు స్పెండ్ చేస్తే కోపం పోతుంది. అట్లా లేదంటే ఇంకేదైనా ఎక్కడైనా మూవీస్ కన్నా, ఇంకా బయట వెకేషన్ తీసుకెళ్ళినా సరదాగా వెళ్దామంటే ఆటోమేటిక్‌గా కోపం పోయిస్తుంది.
సరదాగా.
సో, ఇంకా ఫ్రెండ్లీగా మాట్లాడేస్తుంటామనమాట.
ఓకే. సో మరి వైష్ణవి గారు మీరు?
నేనైతే వాళ్ళ మమ్మీకి కాల్ చేసి మాట్లాడతా. అత్తమ్మతో కొద్దిసేపు మాట్లాడిన తర్వాత మా వారికి ఇస్తా ఫోను. మాట్లాడు, మీ అబ్బాయితో మాట్లాడు అత్తమ్మ అని ఇస్తా. మా అత్తమ్మ మాట్లాడిద్ది. మాట్లాడిన తర్వాత చాలా కూల్ అయిపోతాడు అనమాట.
ఆహా.
వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం మా వారికి. ముందు వాళ్ళ అమ్మ నాన్న తర్వాత ఎవరైనా అంటాడు. నేనైనా సరే పేరెంట్స్ తర్వాతే నువ్వైనా అని చెప్తాడు.
ఉమ్.
వాళ్ళ మదర్ని మాత్రం చాలా బాగా చూసుకుంటాడు. నన్ను కూడా చాలా బాగా చూసుకుంటాడు.
వైష్ణవి గారు, మరి మీ ఇద్దరిది స్టేట్స్ వేరు కదా, పెళ్ళి మన AP పద్ధతి ప్రకారం జరిగిందా లేదా కర్ణాటక పద్ధతి ప్రకారం జరిగిందా?
కర్ణాటక పద్ధతి ప్రకారం జరిగిందండి.
అంటే వాళ్ళు అలాగే చేయాలి అన్నారా?
అలా ఏం లేదు, మా వాళ్ళు కూడా అనుకోలేదు అలా చేస్తారని, కానీ వాళ్ళ సైడ్ లాగే చేసేసారు.
మీ వాళ్ళు ఏం అబ్జెక్ట్ చేయలేదా ఆ టైంలో?
ఆహా, చేయలేదండి. మా వాళ్ళకు కూడా ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నారా? ఒప్పుకొని హ్యాపీగా చేసేసారు.
చేశారండి.
ఓకే. కార్తిక్ గారు, మరి మీకు వైష్ణవి గారిలో బాగా నచ్చిన క్వాలిటీ అలాగే నచ్చని క్వాలిటీ ఏంటి?
బాగా నచ్చిన క్వాలిటీ అంటే అమ్మాయిలో నాకు నచ్చింది అమాయకత్వం. ఇంకా నచ్చినది అంటే అమాయకత్వంలో అప్పుడప్పుడు చేసే కొన్ని చిన్న చిన్న మిస్టేక్.
మిస్టేక్స్. బాగా చెప్పారు. సో మరి వైష్ణవి గారు, మరి మీకు కార్తిక్ గారిలో నచ్చింది ఏంటి, నచ్చింది ఏంటి?
మా వారు మంచితనం నాకు చాలా బాగా నచ్చింది. అలాగే కోపం వస్తే చాలా నాకు కోపం వస్తుంది.
<laughs> సో మీ వారిలో కోపం నచ్చలేదు అంతే. సో మరి వైష్ణవి గారు, కొత్తగా పెళ్లి చేసుకోబోయే వధువులకు మీరు మీ 7 నెలల ఈ ఎక్స్పీరియన్స్తో ఏదైనా సలహా ఇవ్వాలనుకుంటున్నారు?
కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తగారింటికి వెళ్ళే ముందు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. అత్తగారింటికి వెళ్ళాక అక్కడ పరిస్థితులు బట్టి వాళ్ళకు నచ్చినట్టుగా మనం నడుచుకోవడం మనకు మంచిది. పెద్దవాళ్ళు చెప్పేది మన మంచి కోసమే. అట్లుంటే మనం హ్యాపీగా ఉంటాం, మనతో పాటు వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, అందరం హ్యాపీగా ఉండొచ్చు.
వైష్ణవి గారు మా సఖులకి చాలా మంచి సలహా ఇచ్చారండి. అలాగే మీ మ్యారేజ్ లైఫ్ ఎక్స్పీరియన్స్ని కూడా మాతో షేర్ చేసుకునేందుకు thank you very much అండి. కార్తిక్ గారు మీకు కూడా thanks అండి. సో మీ ఇద్దరికి all the best for your bright future.